తిరుపతి జిల్లా సాగరమాల ప్రాజెక్టు పనులపై తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వరరావు సమీక్ష. 3000 కోట్ల రూపాయలతో 125 కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ రోడ్లు మూడు దశల్లో 2025 నాటికి కొన్ని, 2027 నాటికి పూర్తి స్థాయిలో సాగరమాల రోడ్లు పూర్తి. 2026 డిసెంబర్ నాటికి 2500 ఎకరాల్లో 1200 కోట్లతో జరుగుతున్న క్రిస్ సిటీ పనులు పూర్తి. గూడూరు నియోజకవర్గంలో సుమారు 4500 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు. సాగరమాల ప్రాజెక్టు పనులపై సమీక్షించిన అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, తిరుపతి జిల్లాలో సాగరమాల ప్రాజెక్టు క్రింద గ్రీన్ ఫీల్డ్ హైవేల పనులను ఈరోజు పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాజెక్టులు మొత్తం నాలుగు ప్యాకేజీలుగా రూపుదిద్దుకున్నాయి. సుమారు 3000 కోట్ల వ్యయంతో 125 కిలోమీటర్ల గ్రీన్ ఫీల్డ్ రోడ్ల నిర్మాణం జరుగుతుందన్నారు. ఈ రోడ్లు ప్రధానంగా చెన్నై కోల్కతా నేషనల్ హైవేను కృష్ణాపట్నం పోర్టుతో అనుసంధానించేలా రూపకల్పన చేయబడ్డాయి అన్నారు.
అందరికీ నమస్కారం. మనకి తిరుపతి జిల్లాలోని సాగర్మాల ప్రాజెక్ట్స్ గ్రీన్ఫీల్డ్ హైవేస్ని ఈరోజు సందర్శించడం జరుగుతుంది. మనకి మొత్తానికి సాగర్మాల నాలుగు ప్యాకేజ్ వర్క్స్ గాను సుమారుగా 3000 కోట్ల రూపాయలతో గ్రీన్ఫీల్డ్ రోడ్స్ ఏదైతే మనకి చెన్నై కోల్కతా హైవే నుంచి కృష్ణపట్నం పోర్టుకి నాయుడుపేట నుంచి ఒక రోడ్డు సుమారుగా 36 కిలోమీటర్లు, అదేవిధంగా వరగలి క్రాస్ నుంచి 35 కిలోమీటర్లు, అదేవిధంగా మళ్ళీ మనకి ముత్తుకూరు నుంచి ఒక ప్యాకేజ్ 19 కిలోమీటర్స్, ఇంకో ప్యాకేజ్ ఇంటర్నల్గా మొత్తానికి నాలుగు రోడ్స్ కలిపి 3000 కోట్ల రూపాయలతో చాలా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ నాలుగు రోడ్స్లో కూడా ఒకటి నెల్లూరు జిల్లా పరిధిలోకి వస్తుంది పూర్తిగా, మిగతా మూడు రోడ్స్ కూడా తిరుపతి జిల్లా పరిధిలో ఉన్నాయి. ఆ మూడు రోడ్స్ కూడా ఇవాళ ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడెక్కడైతే ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, అదేవిధంగా రోడ్ చేయటంలో మైనింగ్ నుంచి కానీ ఇరిగేషన్ నుంచి కానీ ఇంకేమన్నా ఇతరత్ర సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేసి అవన్నీ కూడా వచ్చే డిసెంబర్ నాటికి మూడు ప్యాకేజీలు కంప్లీట్ అయిపోతాయి. ఇంకొక ప్యాకేజ్ 4 ఏదైతే నాయుడుపేట నుంచి మనకి సౌత్ గేట్ కృష్ణపట్నం వరకు ఉందో అది జూన్ 2027కి కల్లా అది కూడా కంప్లీట్ అవుతుంది. ఈ 3000 కోట్ల అభివృద్ధి పనులు, రోడ్డు పనులు కంప్లీట్ అయితే మొత్తానికి ఏరియా కృష్ణపట్నం పోర్టుకి అనుసంధానమై ఎన్నో పరిశ్రమలు రావడానికి, అదేవిధంగా కృష్ణపట్నంలో ఉన్నటువంటి కనెక్టివిటీ అంతా కూడా హైవేకి యాక్సెసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ క్రిస్ సిటీ ఏదైతే మనం 2500 ఎకరాల్లో కృష్ణపట్నం ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అనేది చేస్తున్నామో ఆ వర్క్స్ను కూడా ఈరోజు సందర్శించడం జరుగుతుంది. అది గౌరవ ప్రధానమంత్రి గారు మొన్న జనవరి నెలలో 2025 జనవరి నెలలో మనకి 1200 కోట్లకి శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. సుమారుగా ఇప్పటికీ అక్కడ 200 కోట్లకు పైగా వర్క్స్ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అది కూడా వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికల్లా కూడా ఆ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కూడా 1200 కోట్లతో కంప్లీట్ చేస్తే ఆ 2500 ఎకరాలు కూడా ఒక మంచి industrial smart city, Chris city అనేది ఏర్పాటు. ఏదైతే Sri City, Naidupeta industrial park SEZ తరహాలో పోర్టుకు సంబంధించిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా అక్కడ రావటానికి చాలా అనువైన ప్రదేశం. పూర్తిగా చూసుకున్నట్టయితే సుమారుగా 4500 నుంచి 5000 కోట్ల పనులు చాలా శరవేగంగా ఈ ప్రాంతంలో గూడూరు నియోజకవర్గంలో జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా సమీక్షించడానికి ఈరోజు లైన్ డిపార్ట్మెంట్స్తో, ఎన్హెచ్ఏ అఫీషియల్స్ అందరితో కూడా విజిట్ చేయడం.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.